హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది నైట్ డిన్నర్ నుంచి నేను వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. సో దోశకి కారం చేశాను అనమాట. అండ్ అలాగే ఒక పక్క వైట్ రైస్ పెట్టాను, ఎందుకంటే కార్తిక్ వాళ్ళ డాడీ భోజనం చేస్తారు నైట్, నేను మా మామ టిఫిన్ తింటామన్నమాట. సో అలా ఇంకా వెజిటేబుల్స్ అన్నీ ఉంటే స్టోరేజ్ చేశాను. అండ్ ఈ దొండకాయలు ఎత్తిపెట్టా పచ్చడి చేద్దామని.
సో మీరు ఇప్పుడు ఇక్కడ క్లైమేట్ చూస్తున్నారు కదా, ఈ క్లైమేటే ఎర్లీ మార్నింగ్ 5:30 వరకు ఇలానే ఉంటుందన్నమాట. ఎందుకంటే కార్తీక మాసం కదా, ఇంకా బాగా మంచు, చలి, విపరీతంగా కోల్డ్, హెడేకు, కొంచెం వీక్గా అయిపోవడము, సిక్నెస్ ఇవన్నీ వస్తుంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండండి అందరూ. మీకు ముందు చెప్పే బదులు ఫస్ట్ నేను ఉండాలన్నమాట. మనకి అసలే కోల్డ్ ఎక్కువ, 365 డేస్ కోల్డ్లోనే ఉంటుంది నేనైతే. సో నేను రోజు గమనిస్తా, ఇప్పుడు స్టార్ట్ అయితే ఇలా, ఇది ఎప్పుడు ఇలానే ఉంటుంది. ఇంకా మార్నింగ్ 5:30 అరౌండ్ 6 వరకు కూడా. సో హాయ్ అండి, మీరందరూ ఇంకా ఇది కార్తీక సోమవారం లాస్ట్ కదా, అందరూ దీపం వెలిగించారా లేదా అనేది కామెంట్లో చెప్పండి. సో నేనైతే గుడికి వెళ్ళి జీవకోన టెంపుల్కి వెళ్ళి దీపం వెలిగించేసి అంతా మంచిగా వచ్చి ఇంకా నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఏం చేస్తున్నాను ఏంటి అనేది చూపిస్తాను. దోశ విత్ కారం అండ్ అలాగే వైట్ రైస్ పెట్టాను.
ఇది వచ్చి మరుసటి రోజు అండి, మండే అనుకుంటాను. ఆ రోజు వెజ్ బిర్యానీ చేశాను. చాలా డేస్ అయింది, ఫ్రెండ్స్ అందరితో ఔటింగ్ ఉందనేసి ఇంకా సింపుల్గా చేసుకున్నాను అనమాట. జస్ట్ క్యారెట్, అలాగే ఉర్లగడ్డ, బీన్స్, క్యాప్సికమ్ ఉంటే మంచిగా ఇలా బిర్యానీ రైస్తో నేను వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. అండ్ చాలా డేస్ అయిందనమాట. ఈ చలికాలంలో ఇలా అప్పటికప్పుడు చేసుకొని తింటే ఆ టేస్టే చాలా బాగుంటుంది. సో అలా చేసుకొని మేమందరం ఔటింగ్ వెళ్ళాము. అండ్ ఎక్కడికి వెళ్తున్నామంటే ఇంతకీ జీవకోన టెంపుల్కి వెళ్ళామన్నమాట. అందరం కూడా ఒక 10 మెంబర్స్, 8 మెంబర్స్ అలాగనమాట. అండ్ ఇంకా చాలా చల్లగా ఉందండి తిరుపతిలో క్లైమేట్ అయితే. సో నేను అందరినీ కూడా మీకు చూపిస్తాను ఎవరెవరు వచ్చారు ఏంటి అనేది. టెంపుల్ అయితే ఇదే అండి ఎంట్రన్స్. మేము వెళ్ళినప్పటికే టైమింగ్ అయిపోయింది. సో మేము అరౌండ్ 2కి అలా వెళ్ళాము. టెంపుల్ క్లోజ్ చేసేసారు. ఇంకా అక్కడ బయట నుంచి మేము చూసుకొని, మీరు గుడి పక్కనే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ మెట్ల నుంచి పైకి వెళ్తే మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అది కూడా చూపిస్తానండి. అరౌండ్ మీకు 20 స్టెప్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఒక 30 స్టెప్స్ వరకు వస్తాయి. ఇలా వెళ్ళాలండి. అదిగోండి అక్కడ వస్తున్నారు కదా, అక్కడి నుంచి మీరు ఇలా రైట్ తీసుకుంటే మీకు చిన్న కొండపైన ఉంటాడనమాట ఆంజనేయ స్వామి. సో ఇలా మనం స్టెప్ బై స్టెప్ ఎక్కుకుంటూ పైకి వెళ్ళాలి. ఆన్ the way అంతా కూడా చూపిస్తాను మీకు. ఎంట్రన్స్ అయితే స్టెప్స్ ఇలా వస్తుంది. అండ్ నాతో పాటు మా వదిన కూడా వీడియో తీసుకుంటున్నారనమాట తన యూట్యూబ్ ఛానల్లో పెట్టడానికి. సో అలా మీరు ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళుంటే నాకు కామెంట్లో చెప్పండి. సో నేను ఈ టెంపుల్కి ఇది థర్డ్ టైం అనమాట రావడము. ఇంకా నేను ఆన్ the way అంతా చూపిస్తానని చెప్పాను. నిజంగా అండి, నేనైతే మెట్లు ఎక్కలేకపోయా, వాళ్ళందరూ కూడా ఎక్కేసారు నాకన్నా పెద్దవాళ్ళు.
సో నా వల్ల కాలేదు, నేను ఆగి ఆగి నిదానంగా ఎక్కువ వచ్చా. ఇక్కడ నుంచి మన తిరుపతి అవుట్కట్స్ కనిపిస్తుంది, సిటీ సూపర్ అనమాట. అదే అండి ఆంజనేయ స్వామి టెంపుల్. మేము ఆ టెంపుల్ ముందర ఇలా మా పక్కన వేరే వాళ్ళు వస్తే వాళ్ళని అడిగి ఒక చిన్న సెల్ఫీ వీడియో అండ్ అలాగే కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఇక్కడైతే వ్యూ పాయింట్ అద్దరిపోతుంది. మీరు ఎవరైనా ఇక్కడ ఈ కొండపైకి ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చుంటే కామెంట్లో చెప్పండి వచ్చారా లేదా అనేది. సో ఇంకా మాకు వేరే వాళ్ళు ఉంటే అక్కడ ఒక చిన్న సెల్ఫీ మెమరీ లాగా వీడియో ఫన్ ఫొటోస్ తీసుకున్నాం అనమాట. సో ఇదండి మెయిన్ ఆంజనేయ స్వామి టెంపుల్ ముందర ఉండే స్టెప్స్. అలా మేము పక్కకు వచ్చాము. టెంపుల్లోనే ఉపాలయాలు ఉంటాయి కదా అక్కడ అనమాట. ఇక్కడ కూడా మేము మంచిగా దర్శనం చేసుకొని, సో నేను ఆల్రెడీ ఇంతకుముందు వచ్చాను, అందుకే వాళ్ళకి అక్కడంతా కూడా ఏమేమి ఉంది అనేది వివరిస్తున్నా. నాకు ఈ చెట్లు అయితే ఎంత బాగా నచ్చింది తెలుసా అండి. ఇక్కడ మీరు చూస్తే ఈ టెంపుల్లో వర్షం పడినప్పుడు ఈ జలపాతం అనేది ఇక్కడ పడుతూ ఉంటుందన్నమాట. మన కపిల తీర్థంలో ఎలా అయితే పడుతుందో జీవకోన టెంపుల్ బ్యాక్ సైడ్ ఇలా పడుతూ ఉంటుంది. నాకు ఇది చూడగానే చాలా బాగా నచ్చింది అనమాట. అసలు చూసారా ఎన్ని వేర్లు ఉన్నాయో, ఆ వేర్ల నుంచి చాలా లిటిల్ డ్రాప్ పడుతుంది అనమాట కొండ పైనుంచి. అలా అక్కడ అనుకోకుండా శివలింగం ఉండడం, కింద దాని మీద అభిషేకం అయినట్టు నిత్యం అభిషేకం అన్నట్టు నీళ్ళు పడుతుంటే చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ అలా మేము ఆ టెంపుల్ అంతా చూసుకునేసి కొద్దిసేపు అలా బయట కూర్చుందాము గుడి ముందర వచ్చిన దానికి అలా అని అనుకున్నాం అన్నమాట. మీకు టెంపుల్ ముందర నంది శివలింగం ఉంటుంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. తిరుపతి అదనమాట జీవకోన మెయిన్ రోడ్డు, రోడ్డుకి ఎదురుగానే మనకి టెంపుల్ ఉందండి. ఇదే అనమాట ధ్వజస్తంభం, పక్కన శివుడు అలాగే నంది. నిజంగా ఇది చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ టెంపుల్. అంటే మీరు ఎప్పుడన్నా ఆఫ్టర్నూన్ కానీ లేదా ఎర్లీ మార్నింగ్ అలా వెళ్తే చాలా మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు మీ పార్ట్నర్తో కానీ, మీ ఫ్యామిలీతో కానీ, మీ ఫ్రెండ్స్తో కానీ. సో నేనైతే మా హస్బెండ్తో ఫస్ట్ టైం వెళ్ళాను, సెకండ్ టైం నేను మా ఫ్రెండ్స్తో వచ్చా. అండ్ అంతకుముందు నేను మా మామయ్య గారితో వచ్చాను అనమాట. లాస్ట్ ఇయర్ 2 years back Karthika మాసం అప్పుడు, మళ్ళీ ఇప్పుడే రావడము. అలా మాతో పాటు కొంతమంది భక్తులు వచ్చి ఉంటే వాళ్ళు కూడా అక్కడ అభిషేకం అన్నీ చేస్తూ ఉన్నారు. సో ఇంకా మేము ఇక్కడ అన్నీ దర్శనం అయిపోయి మంచిగా కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకొని నాకు యూట్యూబ్కి ఒక కంటెంట్ వచ్చింది అనుకున్నాను. అలా చేసుకొని అన్నీ నేను ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం. అండ్ ఇక్కడి నుంచి నేను నా ఇంటికి వెళ్ళడంలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడ ఏంటంటే మేము చిన్న potluck లాగా పెట్టుకున్నామండి. అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్క వాళ్ళ ఇంటి నుంచి ఒక్కొక్క డిష్ చేసుకురావాలనేసి, అంటే మాకు అందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది, దాంట్లో మెసేజ్ చేసుకుంటాం అనమాట ఎప్పుడైనా ఇలా మంత్లీ వన్స్ potluck అలా పెట్టుకొని. సో నేను అలా ఆ రోజు 2 పికెల్స్ కలుపుకెళ్ళాను, బిర్యానీ తీసుకెళ్ళాను అండ్ పులిహోరను సమ్ ఏదో తీసుకెళ్ళాను అనమాట. ఇంకా అలా అన్నీ వాళ్ళ ఇంట్లో పెట్టేసి మేము ఈ టెంపుల్కి వచ్చాం. ఇక్కడ చూసారా, మేము అందరం షేర్ ఆటోలో సరిపోయామన్నమాట. ఇలా అందరూ వెళ్ళినప్పుడు షేర్ ఆటోలో వెళ్తే ఆనందమే వేరు, అంటే హ్యాపీగా మాట్లాడుకుంటూ వెళ్తాం కదా. నాకైతే ఈ బ్యాక్ సైడ్ కూర్చోవడం చాలా ఇష్టం, ఓపెన్గా ఉంటుంది ఆటో. అలా నేను చూసుకుంటూ టెంపుల్కి ఇంకా దండం పెట్టేసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. సో ఇక్కడ అందరూ ఏమేమి తెచ్చారు ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను మా పాట్లాక్లో. సో నేను తీసుకెళ్ళిన గోంగూర పచ్చడి అండ్ అది ఇంకా నిమ్మకాయ మా వదిన వాళ్ళు తెచ్చారు. అండ్ ఒక్కొక్కరు తెచ్చిన డిషెస్ అన్నీ ఒక్కొక్క ప్లేట్లో మంచిగా మేము పెట్టిస్తున్నాం అనమాట. ఒక్కొక్కరు కొందరు బిర్యానీ తెచ్చారు, కొందరు పులిహోర తెచ్చారు, అండ్ అలాగే చింతపండు పులిహోర, నిమ్మకాయ అన్నము, అలా కొబ్బరి అన్నము, ఇంకా జీరా రైసు, రైతా ఇవన్నీ కూడా చేసుకొచ్చారనమాట ఒక్కొక్కరు. సో ఒక ప్లేట్లో మీకు అందరూ ఏమేమి చేసుకొచ్చారు అనేది చూపిస్తున్నా. సో చూసారు కదండి, అలా మేమందరం చిన్న potluck పెట్టుకొని మంచిగా భోంచేసాం, ఒక క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేసాం. సో ఇక్కడ ఏంటి శ్వేత అంతలో చీరలు చూపిస్తున్నారు అనేసి అనుకోకండి. ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ మదరే ఇంట్లోనే శారీస్ సేల్ చేస్తారనమాట. సో ఎలాగో ఇక్కడ ఇంతమంది ఉన్నాం కదా, చీరలు తెచ్చి చూపిస్తానమ్మా, మీకు నచ్చితే తీసుకోండి అని నాకు మా ఫ్రెండ్ ఎప్పుడో చెప్పారు, బట్ మర్చిపోయా.
సో ఏంటంటే అందరం లంచ్ చేసేసి ఇంకా అందరం ఉన్నాం కదా 10 మెంబర్స్ అనేసి హ్యాపీగా స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. ఐస్ క్రీము చాలా డేస్ అయింది అనేసి తిందాము, ఇంకా అందరం ఉన్నాం కదా, అందరం ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలని ఇంకా మంచిగా ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాం. సో చలో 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 మన లిటిల్ హీరో అనమాట. రా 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 రా, డోర్ క్లోజ్ చెయ్యి, రా నువ్వు రా, లోపల రా, వెనక్కి రా, come back.
వచ్చింది.
Bye bye.
Bye
So అలా ఈరోజు జీవకోన టెంపుల్కి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకునేసి ఇంటికి వచ్చి లంచ్ ఫినిష్ చేసుకొని ఐస్ క్రీమ్ తిన్నాం.
సో మేము శారీస్ చూస్తున్న గ్యాప్లో ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ పెట్టాం స్విగ్గీలో, అది కూడా ఒక 5 మినిట్స్లో వచ్చేసింది. సో ఇలా మా గ్యాంగ్ అంతా కొంతమంది శారీస్ తీసుకున్నారు అండ్ అవంతా కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఓపెన్ చేసి చూస్తున్నారనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ ఇన్లా కొడుకు అనమాట. నిజంగా ఎంతో ముద్దుగా ఉన్నాడు తెలుసా అండి. మీరు ఎంత నలిపినా నలుపు ఏమి ఏడవడు అరవడు, చాలా సైలెంట్గా ఉంటాడనమాట. అలా చాలా బాగున్నాడు అనమాట ఈ బాబు అయితే. అండ్ మేము అలా చాలా మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసి ఐస్ క్రీమ్ వచ్చిందని చెప్పాను కదా, ఇంతలో తన ఫ్రెండ్ వచ్చి అందరికీ ఐస్ క్రీమ్ కప్పులో పెట్టించింది. మనకి ఐస్ క్రీమ్కి చాలా దూరము, బట్ అయినా ఐస్ క్రీమ్ నేను తినలేంత ఎవరు తినరండి. తిరుపతిలో ఇంత చల్లగా ఉన్నా కూడా నేను ఐస్ క్రీమ్ తినగలుగుతాను అనమాట. సో నాకు అంత ఇష్టం ఐస్ క్రీమ్ అంటే. ఇంకా అలా మేమందరం మంచిగా హ్యాపీగా టైం స్పెండ్ చేసాము. ఇంకా తెలిసిన విషయమే, మనము పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళతో మనం కూడా చాలా బాగా కలిసిపోతాం అనమాట. అండ్ అలాగే తను ఇంకా వెళ్ళి అందరికీ ఐస్ క్రీమ్ ఇంకా ఎక్కువ ఉందంటే పెట్టిస్తుంది. సో అలా అందరం ఐస్ క్రీమ్ తినేసి ఈ చీరలు ఉన్నాయి కదా, అవి అందరూ సెలెక్ట్ చేసుకుంటున్నారు. అండ్ నేనైతే ఏం తీసుకోలేదు. ఇంకోసారి మనం ఎప్పుడైనా ఆంటీ దగ్గర ఖచ్చితంగా ట్రై చేద్దాము. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. సో నేనైతే ఈ వీడియో ఆ క్వాలిటీ టైం అనేది చాలా బాగా స్పెండ్ చేశాను. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to subscribe. మనం మళ్ళీ కలుద్దాం.
సో ఈరోజు అలా ఇంకా గడిచింది. ఇంకా మంచిగా ఫినిష్ చేసుకునేసి అక్కడ ప్రోగ్రామ్ ఇప్పుడే ఇంటికి వచ్చాను అనమాట. ఇంక ఇంటికి వెళ్తే చాలా అంటే చాలా వర్క్ ఉంది. సో అదండి ఈరోజు వ్లాగ్ అయితే, ఒక చిన్న ఔటింగ్ విత్ ఫ్రెండ్స్.